ఉండకపోతే ఎటు
మా చెల్లి అన్నం తిన్నదా? మా చెల్లి అన్నం తిన్నదా?
అయ్యో లెల్లే నీకు కనుక్కుంది చెల్లె ఎవ్వలకు లేదు లోకంలో.
అగో ఏయ్ చక్కగా మాట్లాడు. మా చెల్లి అన్నం ఏయ్
నీ పొట్టి తలపండు వాళ్ళగా బాడక భయించ.
మా చెల్లి అన్నం తిన్నదా? మా చెల్లె కనబడుతుంది. ఎటు పోయింది మా చెల్లె? అన్నం తిన్నదా? నీళ్ళు తాగిందా?
ఇంకా మీ చెల్లె ఎవరిని ఎత్తుకపోలేదు.
అరే
మీరు నెత్తి కొరిగిస్తారని చెప్పి అంటారైనా ముందుగానే కొడుక్కొని వచ్చిన.
నా పిల్ల అసలు కాదమ్మా, ముందుగానే పరిగెత్తున్నా, వెనక ముందు వెనక
మీరు ఇట్లా అంటారని చెప్పి నేను కొరిగించుకొని వచ్చిన.
మా చెల్లి అన్నం తిన్నదా? నీళ్ళు తాగిందా? ఎటు పోయింది మా చెల్లె?
ఓ నీళ్ళు తాగింది, చాయ్ తాగింది, టిఫిన్ చేసింది.
చేసిందా? మరి ఎటు పోయిందే కనబడుతుంది.
మరి ఇంట్లో ఆగుతున్నావు, ఏమైంది, నీకేం బాధ అంటున్నావా?
నీకేమైంది? లప్పకు లప్ప సర్కారు పోలే మంచిగానే ఉన్నావు.
నీకేమైందిరా, ఇడిచిపోయి ఇంట్లో మర్చిపోయిన గుర్తుపోలే మంచిగానే ఉన్నావు.
ఇద్దరు ఒక తీరనే ఉన్నారు.
ఇద్దరు సామాన్యంగా ఉన్నారు.
ఆ సమానం ఉన్నారు. వాళ్ళకేం తక్కువ?
లాంజ కొడుకు వాడేదే కాదుగా లచ్చ వచ్చి బుదగరిచ్చింది.
మరి ఎందుకు పోలేదా నువ్వు?
బుదగరిచ్చి బుదగరిచ్చి చేసుకో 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 అని చెప్పుతా షాట్ల లచ్చో సాకల్లచ్చో ఆ సాకల్లచ్చో కొడుకు వాడ నాలుగు ఇల్లు వచ్చు నాకు అవ్వతో.
అయ్యో నాలుగిళ్ళ పండు పోతే నాలుగు కూరలు వచ్చు నీకు.
పిస్సముండ కొడుకు, ఆ సాకలలో తలకాయ కూర తినాలి, బెస్తున్న చేపల కూర తినాలి. సాకలలో అంటే అంటే నాలుగు కూరలు వస్తాయి రోజుకు. నాలుగో చీరలు కట్టుకోవచ్చు. పొద్దుటి మా పడి ఫైటింగ్లో తిరుగుతుంది.
పండుకున్న ఒకటే కూరనే.
నీకు నీతో ఎటు పెట్టుకున్నాం కప్పున ఎటు పోయింది మా చెల్లె? కనబడతలేదు. ఎటు పోయింది?
అయ్యో టీవా చూస్తుంది, టీవా
టీవీ కాదు, టీవీ అను.
నాకైనా కాలే పెడుతుందా? నీ లెక్క నీ లెక్కలు చదివితున్నా నేను.
నీకేడనత్తది?
కడుక్కోను. మీ చెల్లె తిన్నది, పండు తిన్నది, ఓ తిన్నది.
అన్నం తిన్నదా? తిన్నదా? సరే బంగారు మా చెల్లెని తీసుకురా, తీసుకురా.
పండుకో పండుకో.
అన్నం అన్నం తింటాం మేము.
మీ చెల్లె తిన్నది కానీ నువ్వు తినల్లా ఎట్లయితున్నావు మనిషివి? కళ్ళు లోపలికి అవుతున్నాయి, పళ్ళు యువతలకు వస్తున్నాయి.
ఏం చేయాలి? ఏం చేయాలి? సంసారంలో మనవాడ ఎలా తీసుకోవస్తుంది సంసారము ఇస్తారు నీటు.
ఇస్తారు ఎందుకయ్యా?
మరి ఏడ పెడతావు నాకు?
నా చేయితో తినబెడతా నీకు, మళ్ళీ లేకపోతే నువ్వు తిను బియ్యి,
ఏంటి
నువ్వు తిను బియ్యి, నువ్వు తిను బియ్యి
అంటుంది లచ్చో. నేను తినిపిస్తా, నువ్వు తినిపిస్తావే.
కాదు, నువ్వు తిను బియ్యి అంటున్నా.
ఏయ్ ఎండి సక్కా మాట్లాడు, నోరెడిపోతుంది.
ఇక అన్నీ లండి అంటే ఏమో చూసినావు పడుకో.
మరి సక్కా మాట్లాడు నువ్వు.
నువ్వు ఇట్లా మూడు సార్లు అన్నావు అనుకో, నువ్వు అన్నట్టు చేస్తాను నేను చెప్తున్నా.
ఏ అద్దే
తిను
అన్నం పెట్టినావా? అన్నం పెట్టినావా? ఏ
పెట్టిన తిను, కళ్ళు కనిపిస్తలేవా నీ?
అని అన్నముల్లా నీలబట్టరా రామో రామా.
ఓరి కలిగలిపి అన్నములే రామో రామా.
కలిగలిపి అన్నములే రామో రామ.
ఏమైనా మరి ఇంకేదో ఆకలి అవుతుంది.
కుక్క మింగినట్టు మింగుడేనా? అయ్యో, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, తెలివి ఉందా, దిమాకు ఉందా, న్యాకు ఉందా, నాలెడ్జ్ ఉందా, ఎగ్రం ఉందా?
ఇవన్నీ ఆడ దొరుకుతాయి.
శనివారం అంగట్లకు దుబ్బాకు మేకల అంగడి దాగానే నీ అంగడి దొరుకుతుంది మాకు.
ఎందుకు ఆపినవు, ఎందుకు ఇట్లా తిడుతున్నావు?
మీ చెల్లె మీ అయ్యవ్వ చచ్చిపోయినాడు ఎంత పొల్లా?
అవు.
ఏ రోజులు బిడ్డే?
అవునా?
అవు పెట్టిర్రు, జరిగింది.
మన చేతిలో పెట్టిపోయింది. పిల్ల పెళ్లికి పెరిగే లగ్గం చేద్దామన్న తెలివి ఉందా?
ఓ బావా, ఇంకా మరదల చీర పడతావా నువ్వు?
ఇంటికి పెద్దోనివి, ఇంటికి పెద్దోనివి, ఇంటికి పెద్దోనివి తండ్రికి తండ్రితో సమానం.
ఆ.
నలుగురు ఏమంటారు? ఇంట్లో మొగళ్ళకు తెలియకుండా ఆడదాన్ని తెలియదు అంటారు, ఆడళ్ళకు తెలియదు అని చెప్పి మా మీద ఆరిపోసుకుంటారు ఆడకట్ల సంతులు.
ఏడుస్తున్నారే?
తిరుగుతున్నారా? ఈ బాడకం కేసేది తెలియదు, తినికేది తెలియదు. అందుకోసమని ఒక్క ముచ్చట చెప్తున్నా.
ఏయ్ ఏయ్.
మీ చెల్లె పెళ్లికి పెరిగిన సెంటర్ పాడుగాను నీకు వచ్చిన కష్టం కుక్కలకు గోరావదు.
హే
ఇలా పైపులు గుంజి వచ్చిండు పైపులు.
ఇట్రా ఇగో, మీ చెల్లె పెళ్లికి పెరిగింది.
ఆ.
చెల్లె పెరుగు నుంచి అందరం కూర్చుండ తినబడుతుంది.
హే
కరువాచే కాలం బీకే.
హే.
ఏడేళ్ళ
మరి ఏం చేస్తాం? ఇంకేడేళ్ళు కాదు, ఇంకా ఐదేళ్ళ దాకా వెళ్తే మన రుణమా పోయిందా?
కాలే.
ఇక కాదు ఇక.
అందుకోసమనే ఏం చెప్తున్నా,
హే.
ఆ.
ఓ ఎఫ్టిఎల్,
ఏందే వెళ్ళమని మారా చేసుకుని చిన్నరా నాయన.
అరే ఓ బాపర్జున్,
అయ్యో రామా,
చెప్తీయాలంటే ఏంటిది?
ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అన్నట్టు.
ఆహా మాకు తెలియదు, దానికి వచ్చి ఇంగ్లీష్ నాకే వస్తుంది.
అదే ఇక తినుడొక్కటే ఎరుకుంటుంది నీకు. అందుకోసమని మీరు ఆరుగురు తమ్ములను తోలుకొని ఇక్కడ దగ్గర ముళ్ళుగుచ్చ మున్నూట అరవై ఆమడ ముత్యాల సరబంద్ర లోపల నెలకు మూడు వారాలు అక్కడ బేరాలు మంచిగా నడుస్తున్నాయట, వరాలు ముత్యాల బేరాలు.
ఆ ఆ ఆ ఆ
మీరు ఏడుగురు పోయి మంచికి పదివేలు తీసుకొస్తే డెబ్బై వేలు అవుతాయి.
ఆ.
మేము ఇంటికాడు ఉండి కలవయో దంచబోయో ఇసుకబోయో చెరగబోయో బీడీలు చేసో ఇటు పోయో అటు పోయో
ఇటాడంటే ఎటు పోతారమ్మా?
పనికి అవి చేసో ముప్పై వేలు చేసినాం అనుకో, ఓ అయ్య చేతిలో పెట్టి గిసోని పోరని చేతిలో పెట్టినాం అనుకో, కన్నందుకు మీ
ఆ ఆ.
మా రుణం తీరిపోతుంది, సాగినందుకు మన రుణం తీరిపోతుంది.
అయ్యవ పేరు ఉంటుంది, పెంచినందుకు పెంచినందుకు మన పేరు ఉంటుంది.
అవు
ఆ.
ఇంటికి పెద్ద కోడలై ఉండద్దుల్లో పుట్టడు కట్ట.
కానీ నా పిల్లల మొక్కలు ఈ ఆలోచన నాకు ఇంతవరకు రాలేదు.
నీకేడవుతుంది? నీకు
ఈ ఆలోచన ఇంతవరకు రాలేదు నాకు.
ఇక మా ఆరుగురు చెల్లెళ్ళు ఏమంటారు, అక్క నీకెరికే అక్క ఆరాల్సిన అయితే పాల్సినగా ఉంటారు.
కాదు కాదు.
మొత్తం నా మీద పెడతారు. ఇంటికి పెద్ద కొడుకై పుట్టద్దు, పెద్ద కోడలై ఉండి రావద్దు, మొత్తం నాకేనా కట్టము.
ఎందుకే
ఆరుగురు తమ్ములను తోలుకొని పొర్రి ఉన్నారు.
సత్తో అడుగు,
ఏ సత్తు
ఆ సత్తో అడుగు.
సత్తు
కానీ కానీ నువ్వు దేవత కాబట్టి నీకు మొక్కాలి.
ఓ బాడుకో, ఏమేమి మొక్కుతున్నావురా?
అందించాలని మొక్కుతున్నా.
ఆ మొక్కే జాగం లేదా? మీ చెల్లె దగ్గరికి పోతుండ్రిగా, మీ తమ్ముని తోలుకొని కొద్ది
ఏ అట్లెట్లుంటది? మా చెల్లెకి చెప్పే పోతాం మేము, మా చెల్లెం చెప్పే పోతాం.
కొర్రి కొర్రి.
ఆనాడు ఏడుగురు అన్నదమ్ములు కూడా పోయి మా చెల్లె దాడి పోయి మా చెల్లెకి ఈ మాట చెప్పిపోతామా అని
ఏ
ఆరుగురు తమ్ములు తోలుకొని అటువంటి ఏనాడు వరంగా పెద్దోడు బాణపు మహారాజు నా తమ్ముడు తోలుకొని ఓ దేవుడా, ఓరే తమ్ముడు తోలుకొని ఓ నాయనా,
ఓ దేవుడు, చెల్లె
చెల్లె ఉన్న బేటికల్లా వస్తున్నాడా, చెల్లె ఉన్న బేటికల్లా వస్తున్నాడా, అయ్యా చెల్లె కల్లా వరాలుతున్నాడా,
ఉన్న వేడికల్లా వస్తున్నాడా, చెల్లె ఉన్న వేడికల్లా వస్తున్నాడా, చెల్లె వస్తున్నాడా?
ఏడుగురు అన్నయ్యల్లే అవ్వరాలా,
ఏడుగురు అన్నగల్ల ఎవరు?
ఏడుగురు అన్నయ్యలు అవ్వరాలా. ఆనాడు దాకా చెల్లెని వదిలిపెట్టి అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు, నిమిషం ఉండలేదు. చెల్లె ఎప్పుడు అన్నం తింటే వాళ్ళకప్పుడు అన్నం తిన్నారు, చెల్లె ఎప్పుడు నీళ్ళు తాగితే గల్లకప్పుడు అన్నం నీళ్లు తాగిండ్రు. అటువంటి ఏనాడు అనంగా చెల్లె అన్నం తినకపోతే వాళ్ళు అన్నం తినలేదు, అన్నగాళ్ళు అన్నం తినకపోతే చెల్లి అన్నం తినలేదు. అవ్వరాలా ఆనాడు చెల్లె దాడికి వచ్చిండ్రు ఏడుగురు అన్నగాళ్ళు. నా చెల్లె బంగారు చెల్లె నా చెల్లెలా,
చెల్లె బంగారు చెల్లె నా చెల్లెలా,
నా చెల్లెలా కన్న చెల్లె నా చెల్లెలా,
చెల్లెలా కన్న చెల్లె నా చెల్లెలా,
నా చెల్లెలా సరోజేనా నా చెల్లెలా,
చెల్లెలా సరోజనా నా చెల్లెలా,
మేము ఒక్క మాట చెప్పుతున్నా నా చెల్లెలా,
ఏంటి అన్నలారా?
నువ్వు వరణంగా రావే నా చెల్లెలా.
నా చెల్లెలు
ఓ చెల్లె సరోజనమ్మా, చిన్ననాడు చిన్న అంటారే చెల్లె, పిల్లనాడు పెద్ద అంటారు చెల్లె.
అన్నా
నువ్వు ఇంత పోయి అంత పోయి లగ్గానికి లవులు నువ్వు పెళ్లికి పెళ్లికి వచ్చినావు చెల్లెలా.
అన్నా
చెల్లె ఏడేళ్ళ కరువు వచ్చింది చెల్లె, చెల్లి లగ్గం చేద్దామంటే ఐదు పొత్తలు లేవు చెల్లె. చెల్లె మేము ఎట్లా చేస్తామే చెల్లె నీ లగ్గం వేద్దామంటే చెల్లె మాత్రం ఐదు పొత్తలు లేవు. ఇక్కడ నీకు దగ్గర ముళ్ళు ఉత్తర మున్నూట అరవై యాభై దూరం పోను వారు నెలలు తవ్వ రాను వారు నెలలతో ముత్యాల చెరబందులకు వరాల బేరానికి ముత్యాల బేరానికి చెల్లె మేమంట పోతామురా నా చెల్లెలా,
నా చెల్లెలు
మేమంట పోతామురా నా చెల్లెలా.
మరి అన్నగల్ల మాటలకు గా చెల్లె,
అన్నగల్ల మాటలకు చెల్లె
అయ్యో గా చెల్లె కళ్ళ వారాలుతున్నది.
ఇంకా చెల్లె కల్లవారాలుతున్నది.
ఏడుగురు అన్నగల్లు నా తల్లులాలా చెల్లె సరోజనమ్మ దగ్గరికి రాని వచ్చిర్రు. చెల్లెలా మేము పరాయి రాజ్యం పోతున్నామే చెల్లె, చెల్లె మేము మా వచ్చేదాకా ఓరొక్క గడియ రారొక్క గడియ అక్కడొక్క గడియ చెల్లె వైరల దగ్గర పెరగాలి చెల్లె, చెల్లె మేము పోతున్న వారి అన్నగాళ్ళు ఏడుగురు అన్నగాళ్ళు గామాట వలకంగా అది అడవిలో సరోజన ఓ దేవుడా
అడవిలో సరోజనాలో దేవుడా
గుండెలకు బిల్లు వారే నారాయణ
గుండెలకు బిల్లు మానే నారాయణ,
నా కార్యాలు బోలవాడే ఓ దేవుడా.
కార్యాలు బొర్రవాడే ఓ దేవుడా.
అల్లలాలో
రామ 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 రామ.
నాకు ఏడుగురు వందలాని నాల్లా
ఏడుగురు అన్నలాని అన్నారు,
అన్నా నేను సంబూర పడ్డా
నేను సంబూరపడ్డా అన్నవారు.
అన్నలాలా. ఓ అన్న బారపు రాజా, ఇలాంటి దినమలాలు వాళ్ళు వైలల చేతుల పెట్టి మీరు పరాయి రాజ్యం పోతుందంటున్నారు కానీ అన్నా, వైలల చేతుల మీరు పెట్టి పోతే వైరల గుణం నాకెరక లేదు, నా గుణం వైరల కెరక లేదు, వైరల వరవ నాకెరక లేదు అన్నా.
పోతాను చెల్లె.
వైరల చేతుల మీరు పెట్టి పోతారా? చిన్ననాడు పోలేరా అన్న, తల్లి ప్రేమ నాకు తెలవదురా అన్నా, తండ్రి ప్రేమ నాకెరక లేదు. తల్లినై వైరలు పెంచిర్రు, తండ్రినై మీరు పెంచిర్రా అన్నా.
వాడు కూర్చుని పెట్టాలి.
కానీ ఎలాంటి దినము దినమనాడు అన్నా నన్ను ఇడిచిపెట్టి అన్న మీరు పోతే ఓ అన్నా, చిన్ననాడు పోలేరా అన్నో, తల్లి ప్రేమ నాకు తెలవదే అన్నా, తండ్రి ప్రేమ నాకు తెలవదల్లో, నన్ను ఇడిచిపెట్టి మీరు వెళ్ళిపోతారంటున్నారు.
ఎలాంటి దినము దినమునాడు అన్న నన్ను ఇచ్చి పెట్టి అన్న మీరు పోతే.
అవలారా, ఇప్పటికైనా అప్పటికైనా చూడండి, ఏ అడవిళ్ళకైనా అవ్వయ్య లేకున్నా ఆడవిళ్ళకు అన్నదమ్ములల్లో ఉండాలి. అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టి పోయకున్నదాలు అనుకుంటది ఆడవిల్ల. ఓ అన్నలాలా, చిన్ననాడు గోలే తల్లి ప్రేమ తెలవది, తండ్రి ప్రేమ తెలవదన్నా, అవ్వయ్య ముఖాలు నాకు తెలవది, అవ్వయ్య లై మీరు పెంచుకున్నారన్నా. ఈ ఎలాంటి దినమందు అన్నా వాళ్ళ చేతులు పెట్టి మీరు వెళ్ళిపోతామంటున్నారు. అన్ననా అన్ననా నీకు రాయవు కాదు అన్నా, ఓ వారు ఎక్కడున్నారు, ఓ నాయనారు ఎక్కడున్నవారి.
ఏం చెప్తున్నా?